నమస్కారం, MFSN news channel కి స్వాగతం. ఈ రోజు డాక్టర్ సర్వేపల్లి రాధాకృష్ణ గారి జన్మదినోత్సవ సందర్భంగా మెదక్ జిల్లా మాసాయిపేట మండలం గ్రామం చెట్ల తిమ్మాయిపల్లి పాఠశాలలో ఉపాధ్యాయుల దినోత్సవం ఘనంగా నిర్వహించడం జరిగింది. ఈ యొక్క కార్యక్రమంలో ప్రధానోపాధ్యాయులు Madhusudan sir, Balaraju sir, Nagaraju Sharma sir, doctor Swapna Sri madam, Ashok sir, Sujatha madam, Swapna madam పాల్గొనడం జరిగింది.
आप सबको
ఈ కార్యక్రమంలో స్నేహితులైన ఎండి రియాజ్ ఖాన్, ఖమ్మారి బ్రహ్మచారి సన్మానం చేయడం జరిగింది.
अध्यापक दिवस की शुभकामनाएं। धन्यवाद।
శుభాకాంక్ష. వేదిక మీద ఉన్న మన పాఠశాల సీనియర్ ఉపాధ్యాయులు Bala sir, Narayana Sharma sir, Swapnasri madam, Swapna madam, Sujatha madam అందరికీ ఉపాధ్యాయ దినోత్సవ శుభాకాంక్షలు. విద్యార్థులకు కూడా శుభాశీస్సులు.
గౌరవనీయులైనటువంటి ప్రధానోపాధ్యాయులు మధుసూదన్ సార్ గారికి, ఉపాధ్యాయులు బాలరాజ్ సార్ గారు, నాగరాజ్ శర్మ సార్ గారు, డాక్టర్ స్వప్నశ్రీ మేడం గారు, స్వప్న మేడం గారు, సుజాత మేడం గారు ఉపాధ్యాయ దినోత్సవ శుభాకాంక్షలు.
వేదికను అలంకరించిన ప్రధానోపాధ్యాయులు గారికి, బాలరాజ్ సార్ గారికి, శర్మ సార్ గారికి, స్వప్నశ్రీ మేడం గారికి, స్వప్న మేడం గారికి అందరికీ గురు పూజోత్సవ శుభాకాంక్షలు. విద్యార్థులందరికీ శుభాశీస్సులు. గురు బ్రహ్మ గురు విష్ణు గురుదేవో మహేశ్వర గురు సాక్షాత్ పరబ్రహ్మ తస్మై శ్రీ గురవే నమః. అంటే ఏంటర్థంగా గురువులకు ఇప్పుడు దేవుణ్ణి, తల్లిదండ్రులని అందరినీ ఇట్లా లైన్, గురువుని ముగ్గురిని లైన్లో నిల్చోబెడితే ఎవరికి ఫస్ట్ నమస్కారం చేస్తారు? గురువుకి. ఎందుకని గురువు అన్నారు అంటే దేవుడు ఏంటి, దేవుడు ఎలా ఉంటాడు, దేవుడు ఏం చేస్తాడని చెప్పింది ఎవరు? గురువు గారు కదా. ఇప్పుడు మన భారతదేశంలో అత్యంత కీలకమైన వృత్తులు ఉన్నాయి, డాక్టర్, ఇంజనీర్లు, లాయర్లు, అవన్నీ ఏ ప్రొఫెషన్ ఉన్నా వాళ్ళందరినీ తయారు చేసే టీచరే కదా. టీచర్ లేకపోతే అలాంటి వృత్తులు తయారు కావు. అలాంటి పవిత్రమైన వృత్తిలో ఉన్నందుకు నేను చాలా హ్యాపీ, గర్విస్తున్నాను నేను. మరి ఈ డాక్టర్ సర్వేపల్లి రాధాకృష్ణన్ గారు సెప్టెంబర్ ఐదు పద్దెనిమిది వందల ఎనభై ఎనిమిది తమిళనాడులోని తిరుత్తని అనే గ్రామంలో జన్మించిండు.
ఈయన తండ్రి వీరస్వామి, తల్లి సీతమ్మ. ఈయన చిన్నప్పటి నుంచి చాలా బాగా చదువుకొని టీచర్ నుంచి ఎదిగి ప్రొఫెసర్గా మారి మన భారతదేశానికి మొట్టమొదటి ఉపరాష్ట్రపతి పంతొమ్మిది వందల యాభై రెండు నుంచి అరవై రెండు పదేళ్ళ వరకు చేసి, పంతొమ్మిది వందల అరవై రెండు తర్వాత రాష్ట్రపతిగా చేసి ఆయన మరణించిండు. పంతొమ్మిది వందల డెబ్బై ఒకటి ఏప్రిల్ పదిహేనున మరణించిండు. కానీ ఈయనకి ఈయన విద్యా వ్యవస్థని ఈయన ప్రొఫెసర్గా ఉన్న దాన్ని చూసి మన బ్రిటిష్ వాళ్ళు ఈయనకి సర్ అనే బిరుదుని ఇచ్చిర్రు. ఈయనకి తెలుసా మీకు? సర్ అనే బిరుదు ఇచ్చిర్రు ఈయనకి. తర్వాత మన భారతదేశంలో అత్యంత ఎంతో పురస్కారమైన బహుమతి భారతరత్న అవార్డు గ్రహీత ఈయన. మీకు తెలుస్తుందా? మీరు ఈయన గురించి చాలా తెలుసుకోవాలి. ఈయన గురించి ఈయన ఒక ఊరు నుంచి ట్రాన్స్ఫర్ అయిన బదిలీ అయి వేరే చోటికి వెళ్తుంటే ఈయన విద్యార్థులు అందరూ కన్నీళ్ళతో ఏడుస్తూ ఆ గుర్ర బండి జట్కా బండి ఉంటది కదా, అవి తీసేసి వీళ్ళే మోసుకొని పోయి గుంజుకపోయి ఈయనను రైలు ఎక్కిచ్చిర్రు అప్పట్లో.
MFSN ఛానల్కు లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి.